నమస్తే, NS CHANNEL స్వాగతం. నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో శ్రీ గంధం చెట్లు ఇస్తామంటూ చిత్తూరు జిల్లా వాసి వెంకటాపూర్ గ్రామంలో కందరి రైతుల వద్ద నుండి కొన్ని వేల రూపాయలు తీసుకుని వెళ్లిపోయాడు అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చారు. రైతులకు న్యాయం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు గైని మురళీమోహన్ కోరారు.
ముదోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వెంకటాపూర్ గ్రామానికి చెందిన వీళ్ళందరూ రైతులు, వాళ్ళ వ్యవసాయ పనులు చేసుకుంటూ వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఆ ఊరు ప్రజలు అందరితో మంచిగా ఉంటూ వాళ్ళు ఆ ఊర్లో ఉన్న కొద్దిపాటి వ్యవసాయాన్ని వాళ్ళు మంచిగా చేసుకుంటా ఆదర్శంగా నిలుచుకుంటా పనిచేసుకునే రైతులు. వీళ్ళ దగ్గరికి చిత్తూరు జిల్లా అని చెప్పి ఒక వ్యక్తి మా కావున పోలీసు వారిని సంప్రదించడం జరిగింది. ఇలాంటి మోసపడిన వాళ్లకు పట్టుకొచ్చి శిక్ష విధించాలా, వీళ్ళకు న్యాయం చేయాలా, అలాగే ఇక ముందు ఎక్కడ ఇటువంటి జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ప్రజలకు మేము రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైనా వచ్చి ఇసుంటి మాటలు చెప్తే మీరు నమ్మద్దు, ఎవరైనా చెప్తే పోలీసు వాళ్ళని సంప్రదించాలా. ఇటువంటి మాయ మాటలు చెప్పి మోసం చేయడానికి చాలా మంది వస్తుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇకనైనా ఎవరైనా వస్తే ఫస్ట్ వాళ్ళతో మాయ మాటలు వాళ్ళతో మాట్లాడుతూ మీరు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. వాళ్ళు నిజమైన వాళ్ళు అబద్ధ వాళ్ళు పోలీసు వాళ్ళు చూసుకుంటారు. ఇటువంటి ఎవరు వచ్చి చెప్పినది అంతా అబద్ధం. ఏదైనా గవర్నమెంట్ స్కీమ్లు ఏమన్నా ఉంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారానే మనకి ఇస్తారు. ఇది మాత్రమే అందరు ప్రజలందరూ దృష్టిలో ఉంచుకొని ఇటువంటి మోసాలకు ఎవరు గురి కావద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.